అల్లూరు చెరువు నుండి అక్రమంగా మట్టిని తరలిస్తున్న టిప్పర్లను, భారీ యంత్రాలను రెవెన్యూ అధికారులు స్వాధీనం చేసుకుని పోలీసులకు అప్పగించారు. రామగుండం కార్పొరేషన్ పరిధిలోని అల్లూరు గ్రామ శివారులో ఉన్న చెరువులో మట్టిని తీసేందుకు ఇటీవల రాఘవాపూర్లోని మల్లికార్జున బ్రిక్స్ కంపెనీ రెండు వేల మెట్రిక్ టన్నుల మట్టిని తీసేందుకు అనుమతి తీసుకుంది. అయితే నిర్ణీత సమయంలో నిర్దేశించిన టిప్పర్లను ఏర్పాటు చేసుకోవాల్సిన బ్రిక్స్ కంపెనీ నిర్వాహకులు నిబంధనలకు విరుద్ధంగా ఇష్టానుసారంగా మట్టిని తరలిస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. పదిహేను రోజులకు పర్మిషన్ ఇస్తే అంతకన్నా ఎక్కువ రోజులు మట్టిని పెద్ద మొత్తంలో తరలించి లక్షలాది రూపాయలు లబ్ధి పొందుతున్నట్లు ప్రచారం జరుగుతుంది. మట్టిని తీసే సమయంలో సంబంధిత అధికారుల పర్యవేక్షణ కరువవడంతో మట్టిని ఇష్టారాజ్యంగా తరలిస్తూ లక్షలాదిగా సొమ్ము చేసుకుంటున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇందుకు సంబంధిత అధికారులు కూడా సహకరిస్తున్నట్లు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఈ క్రమంలో రామగుండం తహసీల్దార్ కుమారస్వామి పోలీసుల సహకారంతో గురువారం అల్లూరు చెరువును తనిఖీ చేశారు. నిబంధనలకు విరుద్ధంగా నడిపిస్తున్న భారీ యంత్రాలను, టిప్పర్లను స్వాధీనం చేసుకుని పోలీసులకు అప్పగించారు. నిబంధనలు పాటించని నిర్వాహకులపై క్రిమినల్ కేసులు నమోదు చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని చెప్పారు.
ఈరోజు అల్లూరు చెరువులో ఈ Mallikarjuna Swamy bricks M S B bricks వారు ఒక టూ థౌజండ్ మెట్రిక్ టన్నుల యొక్క గ్రావెల్ను డీసిల్ట్ చేయడానికి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు అనుమతి పత్రాన్ని తో ఇక్కడ శాండ్ గ్రావెల్ని ట్రాన్స్పోర్ట్ చేయడానికి వెహికల్స్ని ఇక్కడ పెట్టి చేస్తున్నారు. కానీ మరి ఏదైతే ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు ఇచ్చినటువంటి కండిషన్స్ పాటించకుండా, రిజిస్టర్స్ మెయింటైన్ చేయకుండా, డైలీ ఎంత గ్రావెల్ తీస్తున్నారు అది డైలీ కన్సర్డ్ పర్మిషన్ ఇచ్చిన అథారిటీ కానీ లోకల్ తహసీల్దార్స్ కానీ ఇంటిమేషన్ ఇవ్వకుండా, రూల్స్ పాటించకుండా ఇక్కడ గ్రావెల్ డీసిల్ట్ చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వారి లోడెడ్ వెహికల్స్ అన్నిటిని కూడా ఇక్కడ సీజ్ చేసి పోలీస్ వారి కస్టడీకి లెటర్ పెడుతున్నాము. వారిపై తదుపరి క్రిమినల్ చర్యలు తీసుకోవడానికి కూడా సంబంధిత శాఖ ద్వారా వారిపైన క్రిమినల్ చర్యలు కూడా ఉపక్రమించడం జరుగుతుంది.
వీళ్ళు ఎన్ని
పర్టికులర్గా ఎన్ని వెహికల్స్ అని ఇందులో వీళ్ళు ఇచ్చినటువంటి quantity two thousand metric tons అండి. దీనికి సంబంధించి అసిస్టెంట్ డైరెక్టర్ మైన్స్ గారికి కొంత డబ్బు కూడా వీళ్ళు కట్టినట్టుగా ఇక్కడ చాలన్స్ ఉన్నాయి వీళ్ళు ఇచ్చిన అనుమతి పత్రంలో. పర్టికులర్గా ఎన్ని వెహికల్స్ అండి two thousand metric tons. But కాకపోతే వీళ్ళు ఇక్కడ ఏదైతే ఈ గ్రావెల్ను తీస్తున్నారో అది ఏ ఒక్క నిబంధన కూడా లోబడి లోబడ లోబడకుండా వీళ్ళు ఈ రకంగా డ్యూ ప్రొసీజర్ ఫాలో కాకుండా చేస్తున్నారు. కాబట్టి వీరిపైన వీరి పెనాల్టీ విధించడం జరుగుతుంది. అదేవిధంగా క్రిమినల్ చర్యలకు కూడా వీరిపైన పెట్టడం జరుగుతుంది.
వీళ్ళు
ఇందులో ఇచ్చిన అనుమతి పత్రంలో మల్లికార్జున స్వామి బ్రిక్స్, రాఘవపూర్.